నమస్కారం అండి. నేను డాక్టర్ రుబీనా పిఓ ఎంహెచ్ఎన్ హనంకొండ. ఈరోజు మనం పీసీపీఎన్డిటీ యాక్ట్ గురించి తెలుసుకుందాం. టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ప్రకారంగా ఆ, మన హనంకొండ డిస్ట్రిక్ట్ జెండర్ రేషియో చూసుకున్నట్లయితే ప్రతి వెయ్యి మంది మగపిల్లలకి గాను తొమ్మిది వందల ముప్పై రెండు మంది మాత్రమే ఆడపిల్లలు జన్మించడం జరిగింది. సో ప్రతి ఏడాది చూసుకున్నట్లయితే ఈ ఆడపిల్లల సంఖ్య ఇంకా తగ్గుతూనే ఉంది. సో ముఖ్య కారణాలను పరిశీలించినట్లయితే ఫీమేల్ ఫీటిసైడ్, అంటే గర్భస్థ ఆ, పిండ దశలోనే పాప బాబు పాప అని తెలుసుకొని అబార్షన్స్ చేయడం వలన ఆడపిల్లల సంఖ్య అనేది తగ్గిపోతూ వస్తుంది. సో ఇప్పటికీ కూడా ఆడపిల్లలు అంటే ఒక చిన్న చూపు కానివ్వండి, లైక్ అంటే ఆ, పేదరికము, పెంచలేని పరిస్థితులు, మూఢనమ్మకాలు, అలాగే మగపిల్లలు అంటే ఎక్కువ మక్కువ కలిగి ఉండడము, పుత్రుడు అంటే పున్నామ నరకం నుంచి రక్షించేవాడు అని, వారసుడు అని, కర్మకాండ కార్యక్రమాలను జరిపించేవాడు అని. సో అలాగే ఆడపిల్లల పట్ల వివక్షత కారణంగా చాలా మంది ఇప్పటికీ కూడా పాప అని తెలుసుకొని అబార్షన్స్ చేయించుకుంటున్నారు. సో దీన్ని కట్టడి చేయడానికి nineteen ninety four P C P N D T Act అనేది అమల్లోకి రావడం జరిగింది. సో పీసీపీఎన్డిటీ అని అంటే Pre Conception Prenatal Diagnostic Test. అంటే ఆ, గర్భం ధరించడానికి ముందు, గర్భం ధరించిన తర్వాత ఆ, గర్భస్థ పిండ అంటే హెల్త్ ఎట్లా ఉంది, బేబీ కండిషన్ ఎట్లా ఉంది, ఏమైనా క్రోమోజోమల్ అనామలీస్ అంటే కంజెనిటల్ అనామలీస్ ఉన్నాయా, ఆ, జన్యుపరమైన లోపాలు ఏమన్నా ఉన్నాయా, బేబీ గ్రోత్ ఎట్లా ఉంది, పొజిషన్ ఎట్లా ఉంది, ఉమ్మునీరు ఎట్లా ఉంది, అండ్ అట్లానే ఫీటల్ సర్క్యులేషన్ ఎట్లా ఉంది అని తెలుసుకోవడానికి ఉపయోగించే టెస్ట్లని, అండ్ స్కానింగ్ కానివ్వండి, అంటే like non invasive methods ultrasonography, అలాగే ఆమ్నియోసెంటెసిస్, ఇన్వేజివ్ మెథడ్స్ వచ్చేసి ఆమ్నియోసెంటెసిస్ కానివ్వండి, సివిఎస్ టెస్ట్లు. ఇవి మెయిన్ గా ఎందుకు అని అంటే అదే జన్యుపరమైన లోపాలని, రికరెంట్ అబార్షన్స్ అయినా కానీ, లేదంటే ఇదివరకు పుట్టిన పిల్లల్లో ఏమైనా జన్యుపరమైన లోపాలు ఉంటే అప్పుడు అవి ఈ ఈ బేబీకి వచ్చే ఆ, సూచనలు ఉన్నాయని తెలుసుకోవడానికి ఉపయోగించే ఈ టెక్నాలజీని మిస్యూజ్ చేసుకొని, సో జెండర్ డిటెక్షన్ కి ఉపయోగించి ఫీమేల్ ఫిటిసైడ్ కి ఆ, పాల్పడుతున్నారని ఈ చట్టం అమల్లోకి తీసుకురావడం జరిగింది. సో మెయిన్ గా మనకి పీసీపీఎన్డిటీ యాక్ట్ ద్వారా ఏంటి అని అంటే లైక్ పాప బాబు అనేది, సో గర్భస్థ పిండ లింగ నిర్ధారణ పరీక్ష చేసినా, అడిగినా కానీ, లేదంటే దాన్ని ప్రోత్సహించినా కానీ, అలాగే ఆ, ఈ లైక్ సెక్స్ డిటెక్షన్ అనేది దాన్ని ప్రమోట్ చేసిన, అట్లాగే ఆ, కొన్ని మెడిసిన్స్ ద్వారా కానీ, లేదంటే ఏదైనా మూలికలు వాడడం ద్వారా పాప బాబు పుడతారు అని చెప్పడం కానివ్వండి, ఇవన్నీ కూడా P C P N D T Act sections three A five to six ప్రకారంగా ఆ, ఇలాంటి చర్యలు పాల్పడిన వారికి మూడు సంవత్సరాల జైలు శిక్ష, అలాగే పది నుంచి యాభై వేల జరిమానా విధించడం జరుగుతుంది. అలాగే రిజిస్టర్డ్ ప్రాక్టీషనర్కి అయితే లైక్ ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ద్వారా ఫైవ్ ఇయర్స్ వాళ్ళ ప్రాక్టీస్ ని బ్యాన్ చేయడం జరుగుతుంది. సో మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం మరియు డిఎంహెచ్ఓ సార్ ఆదేశాల మేరకి పీసీపీఎన్డిటి టోల్ ఫ్రీ నంబర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ఇలాంటి చర్యలకి పాల్పడుతున్నారు అంటే, జెండర్ చెప్తున్నారు అని కానీ, లేదంటే చట్టవిరుద్ధమైన అబార్షన్స్ చేస్తున్నారు అని ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే toll free number six three triple zero three zero nine four zero అనే నంబర్ కాల్ చేసి మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ఆ, మీ వివరాలని కూడా కాన్ఫిడెన్షియల్ గా ఉంచడం జరుగుతుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి. సో ఆ, ఇప్పటికి కూడా ఇంకా పాప బాబు అనే డిస్క్రిమినేషన్ వద్దు అండి. పాప అయినా ఒకటే, బాబు అయినా ఒకటే. సో మనం అందరం కలిసి ఫ్యూచర్ జనరేషన్కి లైక్ అంటే ఈక్వల్ జెండర్ ఉన్న, లైక్ మేల్ ఫీమేల్ రేషియో ఈక్వల్గా ఉన్న జనరేషన్స్ని ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో ఆడపిల్లల్ని పుట్టనిద్దాం, రక్షిద్దాం, చదవనిద్దాం. Save the girl child. Thank you.